ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. అందరికీ శుభోదయం. Good qualities of a husband, wife has good qualities. భర్త మంచి లక్షణములు, భార్య మంచి లక్షణములు గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. Battula Srikrishna Prasada Siddhanti, voice of B S K V Prasada Siddhanti, nine double four zero two double five double six nine. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారాల నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of B S K Prasada Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా బిఎస్కేవి ప్రసాద సిద్ధాంతి ఛానల్ ద్వారా మనం అనేక వీడియోలని ప్రజెంట్ చేసుకుంటున్నాము, చేసుకుంటూనే ఉంటున్నాము. అయినట్టయితే మనం ప్రతిరోజు కూడా ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ అన్నట్టయితే జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. ఇవన్నీ కూడా ఇహలోక సుఖాలను ఇచ్చేవి, మనకి పరలోక సుఖాన్ని ఇచ్చేది ఆధ్యాత్మికత. తర్వాత ఒక ధర్మసూత్రాలు కూడా పరలోక సుఖాన్ని కూడా ఇస్తాయి. ఈ ధర్మసూత్రాల గురించి, ఆధ్యాత్మికత గురించి కూడా మనం మహిమైన తెలుసుకుంటున్నాము ఈ రోజుల్లో. అందులో ఒక భాగంగానే భర్తకి ఉండవలసిన మంచి లక్షణములు, భార్యకు ఉండవలసిన మంచి లక్షణముల గురించి నేను నా పరిధిలో వచ్చింది నేను చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి. ఎందుకంటే భర్త భార్య అనేవాళ్ళు భరించేవారు అని అర్థము, దాని అర్థము. అయినట్టయితే ఈ యొక్క భర్త చిన్నప్పుడు ఎలా ఉన్నప్పటికైనా సరే, అంటే బిఫోర్ మ్యారేజ్ ఎలా ఉన్నప్పటికైనా సరే, ఎలా ఉన్నప్పటికైనా సరే అన్నట్టయితే ఒక ఇర్రెగ్యులారిటీగా ఉంటాడు. తర్వాత ఎడ్యుకేషన్ చదువుకుంటూ ఉంటాడు. తర్వాత తల్లిదండ్రుల దగ్గర పెరుగుతూ ఉంటాడు. కానీ బయటికి వెళ్తాడు, ఇంటికి వస్తాడు, ఇంటికి వస్తాడు, బయటికి వెళ్తాడు, రకరకాలుగా ఉంటుంటాడు. ఆటపాటల్లో ఉంటాడు, వ్యవహార జ్ఞానంలో ఉంటాడు, అనేక రకాలుగా ఉంటాడు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మట్టుకు ఏంటంటే, బిఫోర్ మ్యారేజ్ భర్త ఆ అబ్బాయి తన స్వతంత్రుడు, తన యొక్క ఇండివిజువాలిటీ ఉంటుంది. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మటుకు తన స్వతంత్రత కోల్పోతాడు. కారణం ఏంటంటే భార్యకి పిల్లలకు కూడా దాసుడవుతాడు. తప్పనిసరి పరిస్థితుల్లో భార్య పిల్లల కోసమే ఆయన బ్రతకాలి, ఇంకెవరి కోసం బ్రతకడానికి వీల్లేదు. ఏంటంటే బిఫోర్ మ్యారేజ్ తన కోసం తను బ్రతకాలి, ఆఫ్టర్ మ్యారేజ్ భార్య పిల్లల కోసం తను బ్రతకాలి. ఇరవై నాలుగు గంటలు కూడా అహర్నిశలు కూడా అహర్నిశలు కూడా భార్య పిల్లల గురించి ఆలోచన చేస్తూ ఉండాలి, వాళ్ళ కోసం బ్రతకాలి. ఎక్కడికి వెళ్ళినప్పటికైనా సరే సాయంత్రం అయ్యేటప్పటికల్లా గూటికి చేరిపోవాలి అతను. దేనికోసమైనా సరే భార్య సౌఖ్యం కోసం, పిల్లల సౌఖ్యం కోసం తను ఇరవై నాలుగు గంటలు కూడా పాటుపడాలి. కారణం ఏంటంటే తన యొక్క గోత్రాన్ని వదిలేసుకుంటుంది, తన యొక్క ఇంటి పేరును వదిలేసుకుంటుంది, తన యొక్క ఆచార వ్యవహారాలను కూడా వదిలేసుకుంటుంది, తన యొక్క తల్లిదండ్రులను వదులుకుంటుంది, మొత్తం తన స్నేహితులను కూడా వదులుకుంటుంది. వదులుకుండి నీ దగ్గరకు వస్తుంది, నీలో ఆవిడ కలిసిపోతుంది, మమేకం అవుతుంది. ఎప్పుడైతే నీలో కలిసి మమేకం అయ్యిందో ఆవిడ యొక్క బాధ్యత అంతా కూడా తీసుకోవాల్సిన బరువు బాధ్యతలు నీ మీద ఉన్నాయి. అందుకు ప్రతి మగవాడు కూడా ఆచరించవలసింది, మేము వివాహం అయ్యాక భార్య కోసం పిల్లల కోసమే తాను జీవించాలి, భార్య కోసం పిల్లల కోసమే తాను తినాలి, భార్య కోసం పిల్లల కోసమే తను బ్రతకాలి, భార్య కోసం పిల్లల కోసమే వాళ్ళ యొక్క పరువు ప్రతిష్టల కోసం వాళ్ళకి రక్షణ కోసం తాను కుడి భుజంగా నిలబడాలి. అర్థమైంది కదా? అయితే ఇందులో తీసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్తలు. ఫస్ట్ భర్తకు ఉండవలసిన మంచి లక్షణాల్లో మోసం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు జన జనరల్గానే మోసం చేయకూడదు. కానీ భర్త భార్య పట్ల పిల్లల పట్ల అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చేయకూడదు. ఉన్నది మంచైనా చెడ్డైనా భార్యతో షేర్ చేసుకోవాలి. తన పిల్లలతో కూడా షేర్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ భార్యతో షేర్ చేసుకోవాలి. నేను ఈ పని చేస్తున్నాను, కుటుంబం గురించి ఈ పని చేస్తున్నాను అన్నట్లయితే భార్య కూడా అయితే ఇది ఇలా చేయండి, అది అలా చేయండి, ఇప్పుడు ఈ ఖర్చు అవసరం, ఈ ఖర్చు అవసరం కాదు అని ఇటువంటివన్నీ కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. తర్వాత తను ఏ పని చేసినా సరే భార్యకి చెప్పే చేయాలి, ఇద్దరు కూడా ఆలోచన చేసి చేయాలి. ఇందులో ఏమాత్రం మోసం అనేది ఉండకూడదు. తర్వాత తండ్రి దగ్గర ఒక మాట, భార్య దగ్గర ఒక మాట చెప్పకూడదు. తల్లి దగ్గర ఒక మాట, తర్వాత తన భార్య దగ్గర ఒక మాట చెప్పకూడదు. డబుల్ గేమ్ ఎట్టి పరిస్థితులను కూడా మగవాడు ఆడకూడదు. ఏ పరిస్థితులను కూడా భార్య యొక్క నగలని తీసుకోకూడదు. తర్వాత బయట గ్యాంబ్లింగ్ ఆటలాడి ఇంట్లో మటుకు అవి దాయకూడదు. ఏదైనా సక్రమైన మార్గంలో మంచి బుద్ధివంతుడయ్యి అవ్వాలి. ఆ ఎట్టి పరిస్థితులను కూడా భార్య దగ్గర పిల్లల దగ్గర కూడా తను ఎప్పుడూ కూడా మోసం చేయకూడదు. తన పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలి. ఇకపోతే రెండవది ఏంటంటే భార్యను గౌరవించాలి. భార్యను గౌరవించాలండి. నీ భార్యే కదా, నీ భార్యను ఎవరన్నా ఏదైనా అన్నట్టయితే అక్కడ వాళ్ళని ఫైట్ చేయాలి నువ్వు. భార్యను గౌరవించిన వాడు సమాజాన్ని గౌరవించలేడు. సమాజాన్ని గౌరవించలే గౌరవించలేనివాడు దేనిని గౌరవించలేడు. అందుకంటే రెస్పెక్ట్ భార్యకి ఇవ్వాలి. భార్యకి రెస్పెక్ట్ ఇవ్వాలంటే కుర్చీలో కూర్చోబెట్టి హారతులు ఇవ్వటాన్ని నేను చెప్పట్లేదు. భార్య మాటకు విలువనివ్వాలి. ఆవిడ కూడా ఎడ్యుకేటెడే, ఆవిడ కూడా ఆలోచన ఉంటుంది. ఎందుకంటే పుట్టింటిని సంస్కరించి వచ్చింది ఆవిడ, నీ ఇంటిని కూడా సంస్కరించే శక్తివంతురాలు అవుతుంది. తర్వాత భార్య చెప్పే సలహాలు తను స్వీకరించి తను ఇది ఉత్తమమా ఉత్తమం కాదా అన్నది భార్యకు మళ్ళీ కూడా విశదీకరించాలి. ఒక పని గురించి భార్యను సలహా అడిగినట్టయితే ఈ విధంగా చేయండి అని చెప్పినట్టయితే, ఈ విధంగా చేసినట్టయితే ఇప్పుడు మనకి మనీ ఉండదు కదా, మనీ వచ్చినప్పుడు చేద్దాము అని సర్ది చెప్పాలి. లేదు అన్నట్టయితే అప్పు చేసి చేయమని భార్య అన్న అనద్దు. ఒకలాగే నువ్వు అప్పు చేసి చేస్తాను అన్నప్పటికైనా సరే భార్య అప్పు చేయొద్దు, మనం తీర్చుకోలేమేమో, లేనిపోయిన కష్టాలు వస్తాయేమో అనే భార్య అన్నట్టయితే నువ్వు దానిని నిశ్చలంగా పరిశీలించి పరిశీలించి భార్య మాటకు గౌరవించాలి. భార్య మాటకు గౌరవించాలి. అటు భార్య పుట్టింటి వాళ్ళు తల్లిదండ్రులను గౌరవించాలి, నీ భార్య అన్నదమ్ములను కూడా గౌరవించాలి, భార్య అక్క చెల్లెలను కూడా గౌరవించాలి. మానవతా దృక్పథంతో ఉండాలి. నీ యొక్క అమ్మని, నీ యొక్క నాన్నని, నీ యొక్క అన్నదమ్ముల్ని, నీ యొక్క వంశాన్ని ఉద్ధరించడం కోసం ఆవిడ వచ్చినప్పుడు ఆవిడ వంశం కూడా పరోక్షంగా నీ మీద ఆధారపడి ఉంది. కాబట్టి వాళ్ళని కూడా గౌరవించాలి. అటువంటి భార్యను కూడా గౌరవించాలి. భార్యను గౌరవం గౌరవించలేని వాడు సమాజంలో ఎక్కడ కూడా బ్రతకలేడు. నెక్స్ట్ ఏంటంటే కుటుంబానికి సమయం ఇవ్వాలి అన్నట్టయితే మనం ఇరవై నాలుగు గంటలు కూడా ధనం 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 అని వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా ఒక సాంప్రదాయం ఉంది మనకి. ఎందుకంటే భర్త భోజనం చేయందే, తల్లి తల్లిదండ్రులు భోజనం చేయందే, భర్త భోజనం చేయందే, పిల్లలు భోజనం చేయకూడదు, భార్య భోజనం చేయకూడదు అనే ఒక సూత్రం ఉంది. ఆ సూత్రం అని ఉన్నప్పుడు నువ్వు ఏ పని చూసుకుంటే ఏ మధ్యాహ్నం నాలుగు గంటలకు వచ్చావనుకో, అంతవరకు కూడా వాళ్ళు భోజనం లేకపోతే ఎలాగా మాడి మస్ అయిపోతారు. అందుకేంటంటే నువ్వు ఆ వాళ్ళ గురించైనా సరే నువ్వు కరెక్ట్గా పన్నెండు గంటల లోపల కానీ భోజనానికి వచ్చేసి ఆ భోజనం ముగించుకున్నట్టయితే వాళ్ళు కూడా భోజనం చేయడానికి వీలుగా ఉంటుంది. అప్పుడు ఈ సూత్రం అప్లై అవుతుంది. కానీ మనం ఎప్పుడో నాలుగు గంటలకు వచ్చి భోజనం చేస్తాము, అప్పుడు నేను చేసి మీరు చేయండి అంటే కుదరదు. కాబట్టి ఈ ఇల్లు అన్నది ఒకటి ఉంది అని మనం గుర్తించాలి మగవాళ్ళు. ఆ ఇల్లు అన్నది ఒకటి ఉందని గుర్తించాక ఆవిడ భార్యకి కుటుంబాన్ని, కుటుంబం వాళ్ళతోటి మనం సమయం గడపాలి. డైనింగ్ టేబుల్ దగ్గరన్నా సమయం గడపాలి, లేదా హాల్లోనన్నా సమయం గడపాలి. ఈ విధంగా సమయం గడిపినప్పుడు మన కుటుంబంతో కూడా సఖ్యత ఉంటుంది, మంచిది. తర్వాత ప్రతి పనిలోనూ కూడా బాధ్యత వహించాలి. భార్య యోగక్షేమాల గురించి నువ్వు బాధ్యత వహించాలి. తర్వాత పిల్లల యోగక్షేమాల గురించి కూడా బాధ్యత వహించాలి. బాధ్యత అంటే రెస్పాన్సిబిలిటీస్. ఈ రెస్పాన్సిబిలిటీస్ అంటే నీకు వేరే చెప్పక్కర్లేదు. ప్రతిదీ కూడా భార్యకి ధనం ఉండదు కాబట్టి నీవే ఆవిడ ఆరోగ్యం గురించి చూడాలి. ఆవిడ కొంచెం నీరసంగా ఉందంటే ఏంటి నీరసంగా ఉందని వెంటనే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాలి. ఒకవేళ ఆవిడ పుట్టినరోజు అనేది కూడా నువ్వే జ్ఞాపకం పెట్టుకోండి, ఆ పుట్టినరోజుకి చిరుకానుక నువ్వు ఏదైనా ఇవ్వగలగాలి. అదేవిధంగా ఆవిడ పుట్టింట్లో వాళ్ళ ఏదైనా సంబంధాలు, పుట్టింట్లో వాళ్ళకి ఏదైనా మంచి శుభకార్యాలు జరిగినప్పుడు కంపల్సరీగా నీవు నీవే ముందర మనం వాళ్ళ ఇంటికి వెళ్దాము, అత్తయ్య గారి ఇంటికి వెళ్దాము, బా బావమరిది గారి ఇంటికి వెళ్దాము, మీ వాళ్ళ ఇంటికి వెళ్దామని మనమే మాట్లాడాలి. ఇటువంటి బాధ్యతలన్నీ కూడా నువ్వు నెత్తిన వేసుకోవాలి. చేసుకున్నట్టయితే నువ్వు ఉత్తమ పురుషుడు యొక్క లక్షణాలు నీకు ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఇంకా భర్త అంటే భరించేవాడు. భార్య గురించి నీవు భార్య దగ్గర మోసం చేయకూడదు ఒకటి. రెండవది ఏంటంటే భార్యను గౌరవించాలి. తర్వాత కుటుంబంతో మమేకం అయిపోవాలి. నెక్స్ట్ ఏంటంటే బాధ్యత వహించాలి. ఈ నాలుగు గలవాడు పరిపూర్ణ పురుషుడు అవుతాడు. నెక్స్ట్ ఇకపోతే భార్య యొక్క బాధ్యతలు కూడా చెప్తున్నాడు. ఏంటంటే ముందర ఆవిడ ప్రశాంతంగా ఉండాలండి. ప్రశాంతం ప్రశాంతంగా ఉన్నట్టయితే ముందర ఆవిడకి ఆరోగ్యం బాగుంటుంది. ఆవిడతో మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. భార్య భార్య ఎటువంటిది అన్నట్టయితే అష్టావధానము అష్టావధానం శతావధానం ఎలాగన్నట్టయితే అత్తగారికి సహాయం చేస్తూ ఉంటుంది, మామగారికి కాఫీ టీలు అందిస్తూ ఉంటుంది, భర్తకి టై కట్టి ఆఫీసు పంపిస్తూ ఉంటుంది, పిల్లలకి క్యారేజీ క్యారేజీ ఇచ్చి స్కూల్కి పంపిస్తూ ఉంటుంది. తర్వాత చంటి పిల్లవాడికి పాలు పట్టిస్తూ ఉంటుంది. తర్వాత చుట్టాలు సన్నతులు మాట్లాడుతుంటుంది. ఇవన్నీ కూడా ఉదయం తొమ్మిది లోపు అయిపోతుంటే అంత హడావిడిగాను. ఇటువంటి టైంలో ఆవిడ ప్రశాంతంగా లేకపోతే పని అవ్వదు. పనులన్నీ కూడా కన్ఫ్యూజన్ స్టేజ్లు ఉంటాయి. ముందర ఒక భార్య బాధ్యత స్వీకరించినప్పుడు ఆవిడ ఫస్ట్ని ప్రశాంత వాతావరణంలో ఉండాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి. అందుకే ఆవిడ లేచిన వెంటనే ఫస్ట్ని శ్వాస మీద ధ్యాస పెట్టాలి, యోగా చేయాలి. యోగా చేసి నేను ఈవేళ మొత్తం కార్యక్రమాలన్నీ కూడా ప్రశాంతంగా నెరవేరుస్తాను అని ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి. దేవుని దగ్గర సంకల్పం తీసుకోవాలి. తీసుకోండి, నేను ప్రశాంతంగా ఉంటున్నాను, అందరినీ ప్రశాంతంగా ఉంచుతాను అని అనాలి. ఎవరు ఏమన్నప్పుడైనా సరే నవ్వుతూ జవాబు చెప్పాలి. ఒకవేళ నిన్ను అయిష్టంగా వాళ్ళు ఉన్నట్టయితే మనం పక్క నుంచి వెళ్ళిపోవటం మంచిది భార్య. అది అలాగని అయితే ఈ యొక్క తప్పొప్పులన్నీ కూడా నువ్వు రాత్రి భర్తకి చెప్పు, ఇలా ఇలా జరిగింది అలా జరిగిందని. అప్పుడు భర్త అప్పుడు అప్పుడు మిగిలిన వాళ్ళ చుట్టాలైపోయి మొగ్గు చూపిస్తే నువ్వు కామ్గా ఊరుకుండి పో. నీ యొక్క అత్తింటి యొక్క మంచి చెడ్డలన్నీ కూడా పుట్టింట్లో చెప్పవద్దు, పుట్టింటి యొక్క గొప్పతనాలన్నీ కూడా అత్తింట్లో చెప్పవద్దు. ఇదే ప్రశాంత ప్రశాంత వాతావరణానికి నిలయం అవుతుందన్నమాట. ఎప్పుడైతే నువ్వు అత్తింట్లో పుట్టింటి గొప్పలు, పుట్టింట్లో అత్తింటి అగచాట్లు చెప్పావంటే అక్కడ ప్రశాంతత లోపిస్తుంది. రెండవది, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. Decisions in haste repent at leisure. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, తేలిగ్గా పశ్చాత్తాపడటం. ఎందుకంటే అత్తగారు ఏదైనా చెప్పారనుకో దాని గురించి మంచి చెడ్డలు వెనక ముందు ఆలోచన చేయి. మామగారు ఏదైనా చెప్పారనుకో దాన్ని ముందు వెనక ఆలోచనలు చేయి. భర్త ఏదైనా చెప్పినట్టు ఆలోచన చేయి. ఇది ఇలాగండి అది అలాగండి అని వాళ్ళు ప్రశాంత వాతావరణం వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి. ఒకవేళ కానీ ఒక వాళ్ళు ఏదైనా కార్యక్రమం గురించి ప్రపోజ్ చేశారనుకో, ఆ కార్యక్రమంలో అందరికీ నష్టం వస్తుందంటే మామయ్య గారు ఈ కార్యక్రమాలు ఇలా నష్టం వస్తుందేమో మీరు ఒక్కసారి చూసుకోండి, ఆలోచన చేయండి అని నువ్వు సోదాహరణంగా, అంటే గతంలో ఎవరెవరికి ఇలా జరిగిందని ఉదాహరణగా ఇవ్వండి. ఇస్తే నీకు అన్ని విధాలు కూడా ప్రశాంత వాతావరణం ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు కూడా ఉండవు. అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు మీరు. ఒకవేళ అత్తగారు ఏదైనా అన్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. భర్త ఏదైనా అన్నా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మూడవది, గౌరవించే స్త్రీ. అందరిని కూడా గౌరవించాలి. ఇటు భర్త కూడా గౌరవించాలి, ఇటు భార్య కూడా గౌరవించాలి. భర్త భార్య భార్య పుట్టింటి వైపు వాళ్ళని గౌరవించాలి. భార్య భర్త పుట్టి భర్త ఇంటి వైపు వాళ్ళందరినీ కూడా గౌరవించాలి. భర్త స్నేహితుల్ని, భర్త భర్త యొక్క బంధుమిత్రుల్ని కూడా ఆదరించాలి, గౌరవించాలి. ఎప్పుడైతే గౌరవం మనం ఇవ్వగలిగామో ఆటోమేటిక్గా మనం గౌరవం పుచ్చుకోగలము. వాళ్ళు ఒకవేళ గౌరవం గౌరవం ఇవ్వకపోయినా మనం గౌరవం ఇవ్వటం ధర్మాన్ని భావించాలి ప్రతి స్త్రీను. నెక్స్ట్, ఆ యొక్క కుటుంబం కోసం ఆ దేవుడికి పూజలు చేస్తూ ఉండాలి. కుటుంబం కోసం దేవుడు పూజలు చేస్తూ ఉండాలి అన్నట్టయితే అటు మామగారు బాగుండాలి, అత్తయ్య గారు బాగుండాలి, తర్వాత తన భర్త బాగుండాలి, తన పిల్లలు బాగుండాలి అని చేస్తూ ఉండాలి. తన భర్త కోసం చాలా చాలా రకాల పూజలు మా పూజలు పూర్వకాలంలో పెట్టారని నేను ఆ పూజలు భర్త కోసం చేస్తారనమాట. అంటే భర్త పుట్టింటి వాళ్ళు భర్త భర్త పుట్టింటి వాళ్ళ కోసం మనం పూజలు చేస్తూ ఉండాలి. చేస్తుంటే చాలా మంచిది, మంచి ఫలితాలు వస్తాయి. భర్త శ్రేయస్సుగా ఉంటేనే కదా మనం శ్రేయస్సుగా ఉన్నట్టని భార్య ఆలోచన చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే నిర్ణయాలు తీసుకున్న ముందర ధైర్యం ఉండాలి. నువ్వు కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు అనుకో, ధైర్యంగానే తీసుకోవాలి. ఒక ఈ ఒక దానం చేస్తున్నావు, ఈ దానం వల్ల నీకు పుణ్యం వస్తుంది. లేదన్నట్టయితే ఈ వస్తువు కొంటున్నావు, ఆ వస్తువు వల్ల నీకు ఉపయోగం ఉంటుంది. లేదంటే ఈ గృహం కడుతున్నావు, గృహం వల్ల నీకు ఉపయోగం ఉంటుంది. లేదన్నట్టయితే సడన్గా అనారోగ్యం వచ్చింది ఎవరికోనో వాళ్ళ వైద్యం చేయించాలి, సరైన డాక్టర్ చేయించాలంటే అది మంచి నిర్ణయం. అంటే అటువంటి మంచి నిర్ణయాలు నువ్వు తీసుకుంటానికి ముందర నీకు ధైర్యం ఉండాలి. ధైర్యంగా వాళ్ళకి విశదీకరించి అన్నీ చెప్పగలిగినట్లయితే నీకు నువ్వు ఉత్తమ స్త్రీగా ఉంటావు అనమాట. నీకు ఏమేం కావాలి అంటే ప్రశాంతంగా ఉండే స్త్రీ అవ్వాలి, నీకు ప్రశాంతమైన మనస్తత్వం కావాలి. రెండవది, తొందరపాటు నిర్ణయాలు మీకు ఏమాత్రమూ పనికిరాదు. తర్వాత అందరినీ కూడా గౌరవించాలి. దాని తర్వాత ఏంటంటే నిర్ణయాలు తీసుకునే ధైర్యం మీకు ఉండాలి. ఫస్ట్ ఏంటంటే ఈ పై మూడు అలవాట్లు ఉన్నట్టయితే మటుకు నిర్ణయాలు తీసుకునే ధైర్యం మనకు ఉంటుంది. అంటే ప్రశాంతంగా ఎప్పుడైతే ఉన్నామో మనకు బుద్ధి బలం పనిచేస్తుంది. బుద్ధి బలం ఎప్పుడైతే పనిచేస్తుందో మనకి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మంచి నిర్ణయాలు ఎప్పుడైతే తీసుకున్నామో మనకు ఆ నిర్ణయాలు అమలుపరచాలని ఒక అమలుపరచాలనే ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది అన్నమాట. ఆ ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి మనం ఉన్నట్టయితే ఆటోమేటిక్గా మనకు బాగుంటుంది. అందరిని కూడా గౌరవించాలి. ఇవి ఈ యొక్క నాలుగు పురుష పురుషులకి ఉత్తమ లక్షణాలు, స్త్రీకి కూడా ఉత్తమ లక్షణాలు ఇవి ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేస్తున్నాను. భర్త యొక్క ఉత్తమ గుణాలు, ఫస్ట్ మోసం చేయకూడదు, తన కోసం తను బ్రతకూడదు, తన భార్య బిడ్డల కోసం తను బ్రతకాలి. తన భార్య బిడ్డలకి సర్వీస్ సర్వెంట్ అనే మాట ప్రతి భర్త కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత భార్యను ఎప్పుడూ గౌరవించాలి, కుటుంబానికి సమయం ఇవ్వాలి. తర్వాత ఏంటంటే బాధ్యతగా వ్యవహరించాలి భర్త. అదేవిధంగా భార్య కూడా ఏంటంటే ప్రశాంతంగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, అందరినీ గౌరవించాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కుటుంబంలో కుటుంబం కోసం పూజలు చేయాలి. దాని తర్వాత తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా తీసుకునే నిర్ణయాలు మంచి నిర్ణయాలు కూడా నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా వీళ్ళకు ఉండాలి. అటువంటప్పుడు అన్ని విధాలా బాగుంటుంది అని నేను చెప్తున్నాను. మరలా ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని భగవంతుని కోరుకుంటూ మీ సిద్ధాంతి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి భక్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.